ఎండు చేపలు కానాగంత ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాము.
చేపలు చక్కగా రెండు వైపులు ఈ విధంగా ఎర్రగొచ్చేలాగా వేపుకోవాలి. ఆయిల్ అయితే ఇలా మునిగే వరకు పోసుకోవాలని చెప్పింది ఆమె. అయినా ఎందుకులే ఎటు నేను నాన్ స్టిక్ వాడాను కదా, అంత అవసరం లేదని ఆయిల్లో అటు ఇటు టర్న్ చేసుకుంటూ చక్కగా తిప్పుకున్నాను. ఇవి నువ్వు కారంతో పాటు వేసాం కదా, టేస్ట్ కూడా అయితే చాలా బాగుంటుందంట. ట్రై చేసి చూద్దాము. నేను పొడి కారం అందులో ఈరోజు ట్రై చేస్తాను. ఇంకంటే ఇవి వేగిపోయినాయి. ఈరోజు మనం అన్నంలోనికి పొడి కారము నెయ్యి కాల్చి ఫ్రై చేసాం కదా కానాగంత చేప, అది దీనిలో అయితే ముళ్ళు కూడా ఉండదు. కానాగంత చేపల క్రైటీరియా స్పెషాలిటీ అది, ఒక్క ముళ్ళు కూడా ఉండదు, నడుము ముళ్ళు తప్ప విడిగా మొత్తం. ఇప్పుడు చక్కగా పొడి కారము నెయ్యి వేసి కలుపుకుని ఇంకా వేడి వేడి అన్నంలో అయితే టేస్టే వేరు, సూపర్ టేస్టు. అన్నం మొత్తం కలిపేసుకోవాలి. ఒక్కొక్క ముద్ద కలుపుకుంటే తిన్నట్టుండదు. అన్నం మొత్తం కారం కానీ పచ్చళ్ళు కానీ ఇలాగే అన్నం మొత్తం కలుపుకుని ఆ చుట్టూ పొడి కారమైన బాగుంటుంది అసలు.
ఈ కానాగంత చేపలు నడుము ముళ్ళు తప్ప వేరే ముళ్ళే ఉండదు.
మీరు కూడా ట్రై చేయండి కానాగంత చేప ఫ్రై.
ముళ్ళు కూడా చాలా తక్కువ ఉండి టేస్ట్ కూడా చాలా బాగుంది. ఈరోజు ఎండు చేపలు అమ్మే వచ్చింది. మేము ఎప్పుడు ఈయన దగ్గర తీసుకుంటాం ఎండు చేపలు, ఎండు రొయ్యలు ఇలా. ఈరోజు అయితే కానాగంత చేపలు తెచ్చింది. ఇవి అయితే చక్కగా బాగున్నాయి అని తీసుకున్నాము. కేజీ రెండు వందలు రెండు వందల యాభై అలా చేసి అమ్ముతుంది. ఈ కాల్చుకుంటాకి పొయ్యిలో పెడితే బాగుంటాయి అని అడిగితే కాదు, ఇవి కూడా ఏపుకుంటే బాగుంటాయి అని చెబుతుంది ఆ మామ్మే చెబుతుంది. ఎలా?
ఏపుకుంటేనే బాగుంటాయి. నూనెలో కా ఏపు తుప్పుకుంటాయిగా, కడిగేసేసి కుసేపు సప్పనీళ్ళు నానిచ్చేసి ఇక నేను కారంలో పొలిచ్చి నూనెలో వేసేయటమే గారెలకి లాగా. ఇక ఏగినాక తీసేసుకుంటే బలేగుంటుంది, రుచిగా ఉంటాయి ఉంటాయి. చేతావు నువ్వు బూడిదలో పొల్లిచ్చి ఎట్ట తింటారు? ఇప్పుడు ఎవరు చేయట్లే. నూనె పొయ్యి మీద పెట్టేసుకుని ఇక ఏపేసేయి నువ్వు, కారం వేయ ఉప్పు వేయకోకుండా కారం వేసేసి కారం వేసేసి చెయ్యి, కారం వేసి కారంలో పొల్లిచ్చి అది నూనెలో అట్ట నూనెలో వేసేసేయి. అవి గాలి
ఎండు చేపలను వీడియో చూపిస్తాం అంటే అటుపక్క ఇటుపక్క ఉన్న ఈకలన్నీ తీసేయాలి. తల తోక మొత్తం కట్ చేసి నడుము లోపల ఏమైనా డస్ట్ ఉంటే మొత్తం క్లీన్ చేసేసుకోవాలి.
లాగా తీసి ప్లేట్లో పెట్టేసుకుంటామే. ప్లేట్లో పెట్టి చేసుకుని కమ్మకు దాంట్లో బాక్సులు పెట్టుకుని కావాల్సినప్పుడు పచ్చడి చేసుకున్నా, పప్పు కూర వండుకున్నా, ఏది వండుకున్నా నంచు తింటమే. అసలు బాగుంటాయి. మేము పచ్చి పిల్లలు పచ్చి అయినా వండుకుంటే తీసే తీసంటే తినే తినేసేస్తారు పిల్లలు. అసలు మాకు దొరకనీరు, మాకే మాకే అని ప్లేట్లు ఎత్తుకుని వెళ్ళిపోతారు. మాకు నువ్వు ఇట్టా పని చెయ్యి, నువ్వు ఇది అసలు బాగుంటాయి నన్ను.
మేమైతే పొడి కారంలోకి చింతపండు పచ్చళ్ళలోకి గుడ్డ కట్టి కాలుస్తాం, బూడిదలు వేయకుండా నిప్పుల మీద.
అయ్యో అయ్యో అట్ట గుడ్డ కట్టుకడ అట్టకడ వద్దు, నువ్వు ఆ పని చెయ్యి. అసలు ఎప్పటికీ అదే పని అంటావు, నువ్వు పొయ్యిలో పెట్టవేక.
అంత రుచిగా ఉంటాయే పప్పుచారులో కానీ.
ఇది ఇప్పుడు నూనె పొయ్యి మీద పెట్టు. ఇప్పుడు ఇది కడిగి నేను ఇస్తాను చేప, కారంలో పులి చెయ్యి నూనెలోను, ఎంత బాగుంటుందో అసలు.
పే కడిగినా పేలుస్తావా?
ఉమ్, ఉమ్.
పేల్చు. పప్పు కూర వండుకున్నావా?
పప్పు కాదులే ఈరోజు, పొండు ఇది పొడికారం.
పొడికారమా?
ఆ.
నంచుకుంటా బాగుంటాయి.
ఉమ్.
పక్కన వీడియోలో చూపించాం కదా, ఆ విధంగా చేప ముక్కలన్నీ నీట్గా కడుక్కుని కడిగిన తరువాత ఒక ఐదు నుంచి పది నిమిషాలు ఆ వాటర్లో నాననివ్వాలి.
వేయనా?
అప్పుడు దానిలోని ఉప్పు కంటెంట్ మొత్తం పోతుంది.
ఇప్పుడు మా ఊరంతా ఇదివరకు ఇయ్యే బంధు, ఇదివరకు పోసుకునేవాళ్ళు.
పోయిన తర్వాత మనం ఏదైతే కూరలో వాడుకుంటామో, మేమైతే ఇక్కడ సంబార్ కారం వాడాము, ఆ కారంలో చేపలను అటు ఇటు చక్కగా కారం అయ్యే విధంగా టర్న్ చేసుకోవాలి. ఆ తర్వాత తగినంత ఆయిల్ పోసుకుని చేప ముక్కల్ని రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. ఆవిడైతే ఇంకా ఆయిల్ ఎక్కువ పోయాలని చెప్పింది. నేను ఆయిల్ వేస్ట్ అయిపోతుంది, తగినంత సరిపోతుందని తక్కువే పోసుకుని అటు ఇటు ఫ్రై చేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఈ వీడియో అంతే, బాయ్ బాయ్.